హాయ్ అండి. చేపలకి పొట్టలో వేస్ట్ ఉంటుంది, రొయ్యలకి వీపులో వేస్ట్ ఉంటుందంట. రొయ్యలు తినడానికి ఈజీగా ఉంటాయి కానీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ప్రాన్స్ కూడా పొట్టు ఉంటుందని మా వారికి తెలియదంట. చేయడానికి ఇంత టైం తీసుకున్నావు ఏంటి అంటే పొట్టు తీయాలి కదా అన్నాను. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కానీ నేనైతే ఈ మధ్య తెలుసుకున్నాను ఇందులో వేస్ట్ ఉంటుందని. మనం మార్కెట్లో కొనేటప్పుడు చేసిస్తారు కానీ ఇంత నీట్గా చేసి ఇవ్వరు మనకి. మా వారు నేనైతే బీరకాయ prawns curry కోసం రెడీ చేస్తాం. ఇంకా ఏదేమైనా బీరకాయ ప్రాన్స్ కాంబినేషన్ సూపర్ అసలు. ప్రాన్స్ గోంగూర కూడా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి కారం, సాల్ట్, పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ బీరకాయ ముక్కలను వేసి మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసి 20 మినిట్స్ మూత పెట్టుకోవాలి. కర్రీ కొంచెం ఉడికి దగ్గర పడుతుంది. అప్పుడు కొంచెం మసాలా పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకుంటే కర్రీ రెడీ.